హాయ్ అండి. సంతోష్ టిఫిన్ చేసి పండుకున్నాడండి. సంతోష్ పక్కల నేను కూడా కొద్దిసేపు పండుకొని సంతోష్ నిద్ర పోయినాక ఇంకా పని ఉంటుంది కదా, బట్టలు అవన్నీ. మళ్ళీ ఇంకా బట్టలు ఉతికి తీసుకొచ్చి ఆరేసి ఇంకా మళ్ళీ మధ్యాహ్నానికి బియ్యం నానబెట్టి పాలకూరనైనా తోటకూరనైనా తీసుకుందామని వచ్చిన. తోటకూర బాగానే ఉంది, సరే తోటకూర తర్వాత తీసుకుందామని పాలకూర తీసుకుంటానండి. రెండు కుండీల్లో పాలకూర అయితే ఉంది. ఇందులో చిన్న చిన్నగా ఉంది పాలకూర, కానీ పురుగు ఎక్కువ ఉంది అన్నట్లు. ఇక్కడనేమో పెద్దగా ఉంది, బాగానే ఉంది. ఇక్కడ పురుగు అంత లేదు. ఇందులో పురుగు ఉన్నందుకు మొత్తం తీసుకుంటానండి. ఇగో ఎట్లా ఉంది అంటే పురుగు ఆకులన్నీ తీసుకుంటే కనిపిస్తుంది అన్నట్లు. ఇంకా సాయంత్రం వచ్చి చూస్తా పురుగు సంగతి. దబదబ ఇప్పుడైతే ఆకులు పెద్ద పెద్ద ఆకులన్నీ తెంపుకొని పోయి కూర అయితే చేస్తానండి. సంతోష్ లేస్తాడు మళ్ళా. మొత్తం తీసుకున్నానండి. మీరు చూడండి పురుగు ఎట్లా ఉంది ఆకుల్లా, ఇట్లా మనం అన్నీ తీస్తుంటే కనిపిస్తుంది అన్నట్లు. దబదబ తీసుకుందామంటే పురుగు కనిపిస్తుంది కూడా. మళ్ళీ సాయంత్రం వచ్చి మొత్తం తీసి చూస్తా. అంటే ఆకులన్నీ లేపి ఇట్లా చూసి కొంచెం ఎరువు చల్లుతానండి. ఎరువు చల్లితే మంచిగా వస్తుంది మళ్ళీ. ఇప్పుడైతే ఇంత తీసుకున్నా, మొత్తం అయిపోయినట్టు అనిపిస్తుంది. అవతలనేమో మంచిగా ఉంది, ఇవతలనేమో అయిపోయింది. సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.